ముందుగా మరి ఈ ప్రాంతంలో గత కొద్ది సంవత్సరాలుగా మీ మధ్యలో చక్కని పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు చేత సేవ చేస్తున్నటువంటి దైవజనురాలు మా అక్కగారు శిల్ప మిరియాం గారికి మరి యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే కూడి వచ్చిన మీకు అందరికీ మన ప్రభువును యేసయ్య శక్తి కలిగిన మహిమ కలిగిన శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. చాలా సంతోషం మీ మధ్యలో అల్పుడనైన నేను దేవుని వాక్యాన్ని పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప భాగ్యమును బట్టి ఆ దేవాది దేవునికే కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లిస్తూ ఉన్నాను. కొద్దిసేపు మనం దేవుని మాటలను విందాం. ఈరోజు తెలుసు కదా, నూతన సంవత్సరంలో మొదటి దినం. చాలామంది ఎంజాయ్ చేస్తూ ఉంటారు లోకంలో. డబ్బు ఉండాలి కానీ ఎన్ని రకాలుగా అయినా సరే ఎంజాయ్ చేయొచ్చు మనిషి. డబ్బు లేని వాళ్ళు వారికి ఉన్న దాంట్లో ఏదో వండుకొని తిని ఆనందిస్తారు, కొత్త సంవత్సరంలో మనం అడుగు పెట్టామనే సంతోషంతో. డబ్బున్న వాళ్ళు ఏ పార్టీ అయినా చేసుకోవచ్చు. డబ్బు జేబు నిండా, బ్యాంక్ నిండా, బీరువా నిండా, సూట్ కేసు నిండా ఉంటే ఎన్నెన్నో కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి ఎంజాయ్ చేయడానికి. కొంతమంది క్లబ్బులకు వెళ్తారు, కొంతమంది పబ్బులకు వెళ్తారు, కొంతమంది బాణసంచా కాలుస్తారు, కొంతమంది ఊరేగింపులు చేస్తారు. రకరకాలుగా మందు పార్టీలు ఉంటాయి, బిర్యానీ పార్టీలు ఉంటాయి, హోటల్కి వెళ్తుంటారు, మంచి విహార స్థలాలకు వెళ్తుంటారు, ఫోటోలు దిగుతూ ఇంకా రకరకాలుగా ఎంజాయ్ చేయొచ్చు. తప్పేం కాదు, ఎంజాయ్ చేయడం అనేది తప్పని మన ఉద్దేశం అసలు కానే కాదు. కానీ ఈరోజు మీరు నేను దేవుని మందిరానికి వచ్చాం. ఎందుకో తెలుసా? దేవుని మందిరంలో యేసయ్యతో కలిసి నేను ఆనందించాలి, సంతోషించాలి, నా కుటుంబం ఆనందించాలి. అదే నాకు గొప్ప ధన్యత, గొప్ప భాగ్యం. ఈ లోకంలో అన్ని ఆనందముల కంటే యేసయ్యతో కలిసి, దైవజనులతో కలిసి, పరిశుద్ధులతో కలిసి, సంఘముతో కలిసి దేవుని మందిరంలో యేసయ్యతో చేసే ఆనందం అంతా ఇంత కాదు. ఎంత వెలక ఎంత డబ్బులు ఇచ్చినా వెలకట్టలేనటువంటి గొప్ప భాగ్యం నాకు. అటువంటి ఆలోచన మీకు వచ్చింది కదా, నిజంగా మీరు చాలా చాలా ధన్యులు.
ఇక్కడ చూస్తే చాలా వయసు ఉన్నటువంటి, మా అమ్మ వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు దాదాపు చాలా మంది. ఈ వయసులో మీరు దేవుని సన్నిధిలో ఆనందించాలని పొద్దున్న లేచి స్నానం చేసి చక్కగా రెడీ అయ్యి వచ్చి కూర్చున్నారు చూసారా? చప్పట్లు కొడుతున్నారు, దేవుని స్తుతిస్తున్నారు చూసారా? అసలు ఎంత ధన్యత అసలు, మామూలు ధన్యత కాదు ఇది. చదువుకున్న వాళ్ళు, డిగ్రీలు చేసిన వాళ్ళు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు, ఉద్యోగాలు చేసిన వాళ్ళు, లక్షల్లో జీతాలు సంపాదిస్తున్న వాళ్లకు లేనటువంటి గొప్ప భాగ్యం, ధన్యత. అన్నీ తెలుసు, కానీ రక్షకుడు ఎవరో తెలియదు. సకల సంతోషాలు ఉన్నాయి, కానీ సృష్టించిన దేవుని సన్నిధిలో సంతోషించే భాగ్యం వాళ్ళకి లేదు. పాపములతోనే నిండి ఉన్నది జీవితం అంతా. అదే పాప జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఎక్కడ దాకా కొనసాగుతుంది ఇది? వాళ్ళు మరణించేదాకా. పాపులుగానే పుట్టి, పాపులుగానే బ్రతుకుతూ, పాపులుగానే కొనసాగుతూ, పాపంలోనే ఎంజాయ్ చేస్తూ, చనిపోయేటప్పుడు కూడా పాపముతోనే చనిపోతే, ఆ పాపానికి ప్రాయశ్చిత్తం జరగకుండా, ఆ పాపానికి క్షమాపణ పొందుకోకుండా, పాప జీవితాన్ని విడిచిపెట్టకుండా అదే జీవితంతో చనిపోతే కొందరి పాపములు వారి వెంట పోవుచున్నవి. బైబిల్ గ్రంథం చెప్తుంది, కొందరి పాపములు వారి వెంట పోవుచున్నవి. నీ వెనకాల నీ డబ్బు రాదు, నీ పిల్లలు రాదు, నీ ఆస్తి రాదు, నీ బైక్ రాదు, నీ కారు రాదు, ఏది రాదు. కానీ నీ జీవితం వస్తుంది, నీ క్రియలు వస్తాయి, నీవు మాట్లాడిన మాటలు, నీవు చేసిన పనులు, అవన్నీ నీ వెనకాల వస్తాయి. మూట, పాపముల మూట, నీవు చేసిన భూమి మీద సాధించిన ఘనకార్యాల మూట నీ వెనకాల వస్తుంది. దాన్ని బట్టే నువ్వు అగ్నిగుండానికి వెళ్తావా, దేవుని రాజ్యానికి వెళ్తావా అనేది డిసైడ్ చేసేది, దేవుడు నిర్ణయించేది నీ వెనకాల వచ్చే నీ పాపపు మూట గురించే, నీ క్రియల మూటల గురించే. ఆ మూటలో అన్ని పాపాలు ఉన్నాయా, లేకపోతే ఆ మూటలో అంత మంచి కార్యాలు ఉన్నాయా, సత్క్రియలు ఉన్నాయా, మంచి మాటలు ఉన్నాయా, చెడ్డ మాటలు ఉన్నాయా, మంచి చర్యలు ఉన్నాయా, చెడ్డ చర్యలు ఉన్నాయా? నీవు చేసిన పనులన్నీ ఒక మూటగా నీ వెనకాల వస్తుంది. అది తెరిచినప్పుడు అందులో నువ్వు మంచి కార్యాలు చేసిన వాడవైతే, పాప జీవితాన్ని విడిచిపెట్టిన వాడైతే, యేసయ్య రక్తంలో కడగబడిన వ్యక్తివైతే, దేవుని మందిరంలో ఆనందించిన వ్యక్తివైతే, దేవుని పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని పట్టుకొని తిరిగిన వ్యక్తివైతే, మంచి సాక్ష్యము కలిగిన వాడవైతే, దేవుడు చప్పట్లు కొట్టి, దేవదూతల చేత చప్పట్లు కొట్టించి, అక్కడున్న కోట్లాది మంది సంఘము చేత, పరిశుద్ధుల చేత చప్పట్లు కొట్టించి, ఇక్కడ స్టేజీల మీద నువ్వు తీసుకునే గిఫ్ట్ కాదు, అక్కడ యేసయ్య అందరి ముందు పరిశుద్ధుల ఎదుట నీకు ఇచ్చే పెద్ద బహుమానం ఉంది చూసారా? అప్పుడు నీ కళ్ళలో నుంచి వచ్చే ఆనందం ఉంటుంది చూసారా?
దానికి అసలు వెల కట్టలేవు అన్నమాట. అటువంటి ధన్యకరమైన పరిస్థితి రేపొద్దున చనిపోయిన తర్వాత నీకు నాకు ఉండాలంటే మనం ఆనందించవలసింది లోకంలో కాదు, యేసయ్యలో. దేవుని మందిరం. దావీదు ఏమన్నాడు తెలుసా? దావీదు భక్తుడు ఇరవై మూడవ కీర్తన ఆరవ వచనం చివరి మాట చూడండి. ఇరవై మూడవ కీర్తన ఆరవ ఆరవ వచనం చివరి మాటలో ఏమన్నాడు దావీదు భక్తుడు చూద్దాం ఒకసారి. కీర్తన గ్రంథం ఇరవై మూడవ కీర్తన ఆరవ వచనం చివరి మాటలో, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. ఎక్కడ నివాసం చేస్తానంట? యెహోవా మందిరంలో, దేవుని మందిరంలో. ఎన్ని రోజులు? చిరకాలం అంటే ఏంటి తెలుసుగా? నేను బ్రతికినంత కాలం, భూమి మీద నేను ఉన్నంత కాలం యెహోవా మందిరంలోనే నేను నివాసం చేస్తాను. ఎందుకు తెలుసా? అక్కడ నా జీవితం పరీక్షింపబడుతుంది. దేవుని మందిరంలో వాక్యం అనే అద్దం ఉంటుంది. ఆ అద్దంలో నా జీవితం కనబడింది. మన ఇంట్లో ఉన్న అద్దంలో మన ముఖం కనబడింది, మన ఆకారం కనబడింది. నీ ముఖం మీద నీ ఆకారంలో ఏమైనా మచ్చలు ఉంటే, డాగులు ఉంటే కనిపిస్తాయి. కానీ దేవుని మందిరానికి వచ్చినప్పుడు బైబుల్ అనే అద్దంలో కనుక నువ్వు నీ జీవితాన్ని పరిశీలన చేసుకుని నీ జీవితం మొత్తం కనిపిస్తుంది. అందుకే దేవుని వాక్యం అనే అద్దము దగ్గర నేను నిలబడి నా జీవితాన్ని సరిచేసుకుని యేసయ్య సన్నిధిలో ఆనందించాలి. ఆ ఆనందం దేవుని మందిరంలో దొరుకుతుంది కాబట్టి నేను అక్కడే ఉంటా, నేను అక్కడే నివాసం చేస్తాను కోరుకున్నాను. ఎన్ని మంచి మంచి ఆశీర్వాదాలు, గొప్ప ఆశీర్వాదాలు ఉంటే దావీదు భక్తుడు అట్లా కోరుకుంటాడు చెప్పండి? మరి ఆయన కోరుకున్నాడు అట్లా. అదే ఆశ మనకు కూడా ఉంది కాబట్టి మనం వచ్చాం ఈరోజు దేవుని సన్నిధిలో ఆనందపడదామని వచ్చాం మనం అందరం. నిజంగా మనం అందరం చాలా ధన్యులము.